నమస్కారం అండి. రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చో బాబు. ప్రయాణం అది బాగా జరిగిందా? ఈవిడ మా అమ్మగారు.
నమస్కారం.
అమ్మా, రూపు తయారైందా?
కుందనపు బొమ్మలా తయారవుతోంది. మీకు వీడు కొడుకేనా? మరి మీ నాన్నగారు అమ్మగారు?
మీ అబ్బాయి చదివింది కంప్యూటర్ కోర్సేనా? ఈ సంవత్సరం మీ ఊళ్ళో వర్షాలు పడలేదనుకుంటాను. ఇంకా అమ్మాయి సిద్ధం కాలేదా?
వస్తుంది లేరా.
కాఫీలు నువ్వే చేసి వచ్చావు కదా.
ఇదిగో వచ్చింది. రూపా, కాఫీ ఇవ్వమ్మా.
నీ పేరేంటమ్మా? ఆ? ఆ, ఆ, ఆ.
అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
98 కూడా అవుట్.
ఇది కావాలని కోతి వేషాలు వేస్తూ అన్ని సంబంధాలు చెడగొడుతుంది. చూడు ఈసారి ఏం చేస్తాను, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే దీన్ని పెళ్లి చేసి తీరుతాను.
ఏంట్రా నువ్వు చేసేది?
పక్క ఊళ్ళో కనెక్షన్ కనకమ్మని ఒక ఆమె ఉందట. ఆమె ఎటువంటి వాళ్ళకైనా సరే టప్పుమని కనెక్షన్ ఇచ్చేస్తుందట, ఫట్టుమని తెంచేస్తుందట. చాకు లాంటి కుర్రను చూసి పెట్టమని చెప్పొస్తా. కనకమ్మ గారు, కనకమ్మ గారు, కనెక్షన్ కనకమ్మ గారు,
నన్ను వేలం వేయకండి, వస్తున్నాను. ఎవరు?
ఇక్కడ కనెక్షన్ల కనకమ్మ గారని.
నేనేనండి. ఏం కావాలి?
ఆ కనెక్షన్లు ఇవ్వడంలో మీకు గొప్ప పేరుందని తెలిసింది, అందుకని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
ఇదేం పోయే కాలం, ఈ వయసులో మీకు కనెక్షను?
అబ్బాబే, నాకు కాదండి, మా అమ్మాయికి.
అలాగా. ఈ కనెక్షన్ కనకమ్మ కనెక్షన్ ఇచ్చిందంటే కసుక్కుమని అతుక్కుపోయినట్టే.
సంతోషం.
రండి కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి.
నాకు ఒక్కగానొక్క కూతురు. ఇప్పటికి 98 సంబంధాలు చూసాం. 100కి 2 తక్కువ. అదేం కర్మం, ఒక్క సంబంధం కుదరట్లేదు.
ఏ, మీ అమ్మాయికి ఏమైనా లోపముందా?
అబ్బబ్బే, అలాంటిదేం లేదండి, లక్షణంగా ఉంటుంది. కాకపోతే కాస్త అల్లరి ఎక్కువ.
ఓహో, అలాంటి అమ్మాయికి కనెక్షన్ ఇవ్వాలంటే కాస్త కట్నం ఎక్కువ ఇవ్వాలి.
అబ్బే, కట్నం గిట్నం ఏమి ఇచ్చేది లేదండి.
అలా అయితే ఈ జన్మలో మీ అమ్మాయి కనెక్షన్ కుదరదు.
అలా అనకండి. మా అమ్మాయికి మా ఆచారం ప్రకారం ఉయ్యాల కట్నం ఇస్తాం.
ఉయ్యాల కట్నమా? అంటే?
అంటే నా కూతురు చేత ఉయ్యాలు ఊగించాలన్నమాట.
ఓహో, అర్థమైంది. మనవడో మనవరాలో కావాలి.
అవునవును, నా వారసుని ఉయ్యాలో వెయ్యగానే వెంటనే 50 లక్షలు కట్నం ఇచ్చేస్తా.
50 లక్షలా?
అవును, అక్షరాల 50 లక్షలు.
ఈ బిజినెస్ ఏదో బాగానే ఉందే. నా మేనల్లుడు వెధవికి ఈయన కూతురికి కనెక్షన్ పెడితే 10 మంది పిల్లలనైనా కంటాడు. అంటే 5 5 5 కోట్లు.
ఏంటి కనకమ్మ గారు 5 కోట్లు అంటున్నారు?
అదే లెక్కెడుతున్నాను. ఒక బిడ్డకి 50 లక్షలంటే ఒకవేళ 10 మంది పిల్లలు పుడితే ఎంత అవుతుందోనని.
చాలే ఊరుకోవమ్మా. నా కూతురేమన్నా పిల్లలకనే మిషన్ అనుకుంటున్నావా? ఏదో కష్టానికో కొడుకు ఇష్టానికో కూతురు అన్నట్లు ఇద్దరే ఇద్దరు చాలు. అంతకు మించితే నేనిచ్చిన కట్నానికి డబుల్గా ఎదురు కట్నం తీసుకుంటాను. అదీగాక బిడ్డ పుట్టాకే డబ్బు. అలాగని నా కూతురిని బలవంతం చేస్తే నేను ఒప్పుకోను. అది చాలా ముఖ్యం, జాగ్రత్త.
మీరు చెప్పిందంతా ఓకే, మీరేం దిగులు పడకండి, మీకు అల్లుడు దొరికినట్టే.
ఎవరు?
ఎవరో కాదండి, నా మేనల్లుడే. వాడికి తల్లిదండ్రి ఎవరు లేరు.
ఓహో,
వాడి మంచి చెడ్డ అంతా నేనే చూసుకుంటున్నాను.
మరి అబ్బాయి ఎక్కడున్నాడు?
సిటీలో మంచి పొజిషన్లో ఉన్నాడండి.
ఓహో,
కారు, బంగ్లా, మంచి బిజినెస్, సిటీలో వాడే నెంబర్ 1.
మరి అయితే ఆలస్యం ఎందుకండి, వెంటనే పిలిపించండి.
మీరు ఊ అనాలే గాని వెంటబడి మరీ పట్టుకురాను.
అరే ఎటు ఎత్తుకోండి, కనపడితే కుళ్ళబడి ఉన్నాయాలే.
అయ్యో, ఏంటిది? ఏ అమ్మాయి నన్ను చూడటం లేదే.
ఏ ఏంట జంబు, అక్కడ మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు, ఇక్కడ నువ్వు చెత్త డ్రెస్ వేసుకుని నిలబడ్డావే.
ఇది చెత్త డ్రెస్సా?
మరేంట్రా అమ్మాయిలు నన్ను చూడటం లేదని, సైడ్ కొట్టడం లేదని తెగ ఇదైపోయేవాడివి. ఈ చెత్త డ్రెస్సులు నిన్ను చూసి ఎలా అట్రాక్ట్ అవుతారా? ఇది వేసుకో.
ఇవి నాకేనా?
నీకే.
ఎంతైనా నువ్వు దానకర్ణుడురా.
ఇంకా నయం బలి చక్రవర్తి అనలేదు. అసలు మా వంశం దాన ధర్మాలు చేయడంలో పెట్టింది పేర్రా. మా ముత్తాత 100 ఎకరాలు దానం చేశాడు, మా తాత 1000 ఎకరాలు దానం చేశాడు, మా నాన్న ఉన్నదంతా దానం చేశాడు. ఇంకా మిగిలింది ఈ కోటి ఒకటే. దీన్ని నీకు దానం చేస్తున్నాను, తీసుకో. ఆహా, ఎంత అందంగా ఉన్నావురా.
నిజంగానా?
నీ మీద ఒట్టురా. అమ్మాయిలే కాదు, ఈ గెటప్ లో నిన్ను ఎవరు చూసినా మీద పడి నలిపేస్తారా.
Thanks.
నేను అర్జెంటుగా దీనికి పోవాలి, ఇప్పుడే వచ్చేస్తా.
ఎల్రా మావా, ఇక చూసుకో మనం ఎలా సైట్ కొడతాము. ఆహా, అమ్మని తీయని దెబ్బ.
అడుగో.
Hi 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 sweetie, hi hi. ఏం కావాలి సార్?
ఖబర్దార్, మళ్ళీ మా చెల్లి దరిదాపులు ఎక్కడైనా కనిపించావో నీ శాల్తీ లేచిపోద్ది.
రేయ్, ఇక్కడే నీ సమాధి కడతాం, జాగ్రత్త.
రండ్రా.
బేవార్స్ నాయాలా.
అయ్యో, ఇదేంట్రా, ఏమైందిరా? కొట్టారా? ఎవరు? ఎక్కడా? ఎక్కడ్రా వాళ్ళు? వెళ్ళిపోయారా? ఇడియట్! వాళ్ళు కొడుతుంటే ఒక్క కేక వేయచ్చుగా. దీనికి వెళ్ళకపోయింటే వాళ్ళని చితక్కొట్టుండే వాడిని. పారిపోయారు పిరికి వెదవలు.
వాళ్ళు కొట్టారా? నాకు అర్థం కాలేదురా.
నీకు ఇక అర్థం కాలేదా? నాకు అర్థమైంది.
నీకు అర్థమైందా?
అదేంటంటే మన హ్యాబిట్స్ లో కోటీశ్వరాలు, అదే కాస్ట్లీ కార్ 4444 ఎంపీ గారు కూతురు, కత్తి లాంటి ఫిగరు.
అవును, ఆమెకు నాకు ఏమి సంబంధం? నన్నెందుకు కొట్టించింది?
సంబంధం ఉంది. ఆ అమ్మాయిని వల్ల వేసుకుంటే క్షణంలో కోటీశ్వరుడు అయిపోవచ్చని కాస్త ధైర్యం చేసి,
ఏం చేసావురా?
hello, please take,
What for?
because you are very beautiful.
Thank you.
ఆమెకు నువ్వు పువ్విస్తే వీళ్ళు నన్ను ఎందుకు కొట్టారా?
చెప్పేది పూర్తిగా విన్నరా మధ్యంతర వెదవ. తీసుకోండి.
Why?
సూర్యుని వేడికి మీ లేత పెదవులు కమిలిపోయి వాడిపోతున్నాయి, అందుకు.
Very nice of you.
అది సరేరా, ఆ అమ్మాయి డ్రింక్ తీసుకోవడానికి వీళ్ళు నన్ను డ్రిల్ చేయడానికి ఏమిట్రా లింకు?
ఉందిరా గూట్లే, నేను చెప్పేది పూర్తిగా విను. నేను ఇదే జాకెట్ వేసుకొని ఈ ఫైన్ మార్నింగ్ ఆమెను కలుసుకొని, హలో ప్లీజ్ టేక్.
ఏంటిది?
అందమైన అమ్మాయికి నాలంటే అందమైన అబ్బాయి ఇచ్చేది ఏంటో మీరే చేసుకోండి.
లవ్ లెటరా?
I love you.
అన్నయ్య!
ఆ తర్వాత సీను నువ్వు చూసిందే.